వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అనివార్యమగు ఈ విషయమును గూర్చి శోకింపతగదు.
ఉదయాన్నే ఈ శ్లోకం వింటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
ఒసే నీ అమ్మ కడుపు వాడ, కాస్త సౌండ్ తగ్గించుకుని చూడవే, చుట్టుపక్కల వాళ్ళందరూ నేను పోయానని అనుకుంటారే.
ఏమండి లెగండి లెగండి. ఐడియా.
ఏంటే నీ గొడవ? ఆదివారం పూట ఒక్క గంట సేపు కూడా ఎక్కువసేపు పడుకో నువ్వే.
మరి మీరు అలా పడుకుని ఉంటే నాకేమీ తొయ్యదు కదండి. రండి రండి.
ఏమైంది అక్కడ అలా చూస్తున్నా?
ఏమీ లేదు, నేను చూస్తే మీరు చూస్తారా లేదా అని.
ఈ తల తెక్కలది ఎక్కడ దొరికిందిరా నాయనా?
ఏమండి మిమ్మల్ని మా వీడియోస్ని లైక్ చేయండి.
లైక్లు కావాలంటే మీ పెర్ఫార్మెన్స్ బాగుండాలండి.
పార్థాయ
నా పర్ఫార్మెన్స్కి ఏం తక్కువ, కనీసం పది లైకులైనా వస్తాయి. నీకైతే ఒక లైక్ నీ చుట్టాలు కూడా కొట్టరు.
ఒసేయ్, నువ్వు వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఎన్ని లైక్లు ఉంటాయి?
ఇరవై లైకులు ఉంటాయి.
ఒక గంట తర్వాత వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూస్తే ఎన్ని లైక్లు ఉంటాయి?
పది లైకులే ఉంటాయండి
కదా. మా అత్తగారి తరపు బంధువులకి నీకులాగే తలతిక్కెక్కువే, అందుకని చెప్పేసి ఒకసారి లైక్ కొట్టి కొట్టానో లేదోనని మళ్ళీ కొడతారు. ఆ మిగిలి ఉన్న పది లైకులు ఉన్నాయి చూసావు, అవి మీ అత్తగారి తరపు వాళ్ళవి. అర్థమైందా?
ఇంతకీ ఆ పది లైకులు నా తరపు వాళ్ళే అన్నాడా వాళ్ళ తరపు వాళ్ళే అన్నాడా ఏమో.
That I think వాటో what.
ఏం టిఫిన్ చేయమంటారు?
దోశ ఇవే dosa.
Plain dosa, onion dosa, butter dosa, masala dosa, cheese dosa, paneer dosa. మీకు ఏ దోశ కావాలి?
అమ్మ బాబోయ్, ఇన్ని రకాల దోశలు ఉన్నాయా? అయితే ఆనియన్ దోశ.
అయ్యో, ఇంట్లో దోశ పిండి లేదండి మరి.
ఆ మొక్క ముందే చెప్పి ఆడవచ్చుగా.
లేకపోతే ఉప్మా చేయనా?
ఉప్మా చెయ్యి.
ఏ ఉప్మా చేయమంటారు? తెల్లనోకు ఉప్మాయా, సేమియా ఉప్మాయా, ఎర్రనోకు ఉప్మాయా, జీడిపప్పు ఉప్మాయా?
జీడిపప్పు ఉప్మా చెయ్యి, ఛానల్ అయింది తిని. ఉప్మా చేయమంటే అలా ఎర్రు మొహం వేసుకుని చూస్తావేంటి? ఉప్మా నూకలేదా?
ఉప్మా నూకుంది, జీడిపప్పే లేదు, జీడిపప్పే లేదు.
ఒసేయ్, నీకో దండం, నీ టిఫిన్కో దండం. నీ టిఫిన్ వద్దు, ఏమి వద్దు. అయ్యో భగవంతుడా, ఏం పాపం చేశానయ్యా ఈ తల తెక్కలదని నాకంట కట్టావు.
ఏడవకండి, తెల్లనూక ఉప్మా చేస్తాలే. ఉఫ్ ఉఫ్, ఇదిగోండి వేడివేడి ఉప్మా. ఉఫ్ ఉఫ్.
బా అబ్బబ్బబ్బబ్బా, ఎంత వేడిగా ఉందేంటే. అబ్బా చాలా వేడిగా ఉంది, పొగలు కొక్కుతుందా ఫ్యాన్ ఏవే.
ఆ ఫ్యాన్ తిరగదండి.
నువ్వు ముందు వెళ్ళి వెయ్యివే.
నేను వేసినా తిరగదండి.
ఏ ఫ్యాన్ పోయిందా?
లేదండి, కరెంటు పోయింది.
అబ్బబ్బబ్బా, ఈ తలతిక్క దాంతో సత్తన్నాను అనుకో నిజంగా. పో ముందు కిచెన్లోకి పో.
పోక మిమ్మల్ని చూస్తే కూర్చుంటారు ఇక్కడ.
ఈ అమ్మాయి తలతిక్క దాంతో సత్తన్నాను. ఏమోయ్, ఒక మంచి మసాలా టీ తీసుకురా. ఆ టీ ఎలా ఉండాలంటే మన నెక్స్ట్ రాయబోయే ఎపిసోడ్లో ఐడియాలు తన్నుకుంటే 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 రావాలా.
ఇదిగోనండి టీ.
ఓ thank you. ఇదేంటి
టీ అండి,
అబ్బా, ఇదేంటి అని అడుగుతున్నా.
మసాలా టీ అండి.
అబ్బా ఇదేంటి ఇంత చెత్తగా ఉంది అని అడుగుతున్నా.
మీరే కదండి మసాలా టీ చేయమని చెప్పారు, అందుకని టీ పొడానికి బదులుగా చికెన్ మసాలా వేసి టీ చేసా తప్ప.
అబ్బా ఇది ఎక్కడ దొరికిందిరా ఆయన. Next episode.
మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thank you for watching. Me support మాకు ఎప్పుడూ ఇవ్వండి.